ఆ? నాలుగు చూపించు. పేరేంటి?
నాగముని నా నాగేంద్రముని.
నాగేంద్ర ముని. చేతులు పైకి లేవట్టండి. ఈ చేతులు, కాళ్ళు
వస్తాయండి.
అసలు కాళ్ళు చేతులు లేగట్లేదా?
తక్కువ సార్.
బీపీ ఎన్ని రోజుల నుంచి ఉంది?
నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాల నుంచి ఉంది. షుగరు?
శుక్రవారం సేమ్ నాలుగు సంవత్సరాలు.
షుగర్ బీపీ నాలుగు సంవత్సరాలు అయింది. మరి చూయించుకోలేదా?
ఆడుతూనే ఉన్నాయి.
పూర్తిగా నీవు కదిలించు, కాళ్ళు కదిలిచ్చు, వేళ్ళు కదిలిచ్చు.
అనయ్య బాగున్నావా? గుర్తుపట్టలేకపోతున్నాయో.
బీపీ విషయం కూడా తీసుకొచ్చాను. పట్టుకో, కొద్దిగా పట్టు. పైకి లేగట్లేదా?
నేను పట్టుకోవాలా సార్?
వద్దు. ఈ చేయి చూద్దామా, ఇది చూసినా ఇలాగెత్తు, ఇలాగెత్తు. అసలు పైకి లేగట్లేదు.
బాగా
మీ భార్యనా? వస్తారు, ఏం కాదు, నేను చూస్తా, అవసరం లేదు. కొంచెం పైకను, కొంచెం అనుకోవడం లేవా? చేతులు కూడా కదలట్లేదు నీకు. మొత్తం నీకు స్ట్రక్ అయిపోయినాయి. ఎక్కడ ఎక్కడ నీకు ఇదివరకే చెప్పాం, బీపీ ఉంది జాగ్రత్త అని. అశ్రద్ధ చేసావా? నువ్వు అశ్రద్ధ చేయడం వల్ల ఈరోజు బీపీ షుగర్ ఇవి దీనివల్ల మొత్తం కాళ్ళు రెండు కాళ్ళు చేతులు రెండు పడిపో పడిపోయినాయి కదా. కాళ్ళు లేవలేక లేకున్నావు, కాళ్ళు లేవట్లేవు, చేతులు లేవట్లేవు. నూట డెబ్బై బై నూట తొమ్మిది ఎక్కువ ఉంది, బీపీ ఎక్కువ ఉంది. మందులు వాడుతున్నావా?
వాటర్ అన్నీ వాటర్ గవర్నమెంట్.
గవర్నమెంట్ హాస్పిటల్ మందులు వాడుతున్నావా? షుగర్ కూడా చూద్దాం.
నేలకు చూపెట్టు. బీపీ ఎక్కువ ఉంది. బీపీ వల్లనే కాళ్ళు చేతులు పడిపోయినాయి. మందులు జాగ్రత్త వాడాలా.
నాకు గవర్నమెంట్ హాస్పిటల్ అండి వాడేది.
ఉమ్.
ఏంటి ఇది పెద్ద హాస్పిటల్ ఉంటుంది అది అండి.
ఉమ్.
మందులేదండి, ఇక్కడే ఉంది మందులు.